అందరూ క్రైస్తవులు అయిపోతున్నారు. ఇప్పుడు బాధ ఏంటి? అందరూ క్రైస్తవులు అయిపోతున్నారు. క్రైస్తవులు అయిపోయి తాగుబోతులు అయిపోతున్నారా? జూతగాళ్ళు అవుతున్నారా? వ్యభిచారులు అవుతున్నారా? దొంగలు అవుతున్నారా? హంతకులు అవుతున్నారా? దోపిడీదారులు అవుతున్నారా? ఏమవుతున్నారు? సరి అయినటువంటి వ్యక్తిత్వం కలిగి ఒకప్పుడు దొంగగా ఉండే వ్యక్తి ఇప్పుడు దొంగతనాలు మానేసి యథార్థంగా బ్రతుకుతున్నాడు. ఒకప్పుడు త్రాగుబోతుగా ఉండేవాడు యేసుక్రీస్తుని తెలుసుకుని త్రాగుడు మానేసి పద్ధతిగా బ్రతకడం మొదలు పెడుతున్నాడు. ఒకప్పుడు వ్యభిచారిగా బ్రతికేవాడు ఇప్పుడు వ్యభిచారణ మానేసి యేసు ప్రభువులోకి వచ్చిన తర్వాత ఏమండి అది తప్పని తెలుసుకుని అటువంటి పాపము జోలికి వెళ్ళట్లేదు. ఒకప్పుడు హంతకుడుగా తిరిగినటువంటి వాడు ఇప్పుడు యేసుక్రీస్తులోకి వచ్చిన తర్వాత ఏమంటే అటువంటి వ్యవస్థను విడిచిపెట్టి, అటువంటి విధానాలు విడిచిపెట్టి అవి తప్పు అని గ్రహించి ఇక ఎప్పుడూ కూడా అటువంటి పాపపు పనులు చేయడానికి వెళ్ళట్లేదు. యేసుక్రీస్తు నమ్మిన తర్వాత మనుషుల జీవితాలు ఏమవుతున్నాయి? మేలు వైపు, మంచి వైపు, సన్మార్గం వైపు, సఖ్యత వైపు, అభివృద్ధి వైపు, ఆశీర్వాదం వైపు, ఎదుగుదల వైపు ప్రయాణం చేస్తూ ఉన్నాయి. అది ఎవరికి నచ్చట్లేదు? సాతానుగాడికి నచ్చట్లేదు. ఇదేంట్రా వీడు నా వశంలో ఉన్నాడు అనుకున్నాను, కానీ వీడు నన్ను దాటి వెళ్ళిపోతున్నాడేంటి అంటే వాడి ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ఏం సిద్ధాంతం తీసుకొచ్చాడో తెలుసా? మా పూర్వీకులు ఎలా ఉన్నారో నేను అలాగే ఉంటాను. ఇప్పుడు సాతానుగాడు తీసుకొచ్చిన సిద్ధాంతం ఏంటో తెలుసా? మా పూర్వీకులు ఎలా ఉన్నారో నేను అలాగే ఉంటాను. నేను మారిపోయాను అనుకో, తల్లిని మార్చేసినట్టు. ఏంటంటండి తల్లిని మార్చి ఎంత వికృతమైనటువంటి చేష్టను మనుషుల్లో ప్రవేశపెట్టాడు చూడండి. అంటే ఇంక ఎప్పటికీ కూడా అజ్ఞానంలోనే ఉండాలి, మా కింద తొత్తులుగానే ఉండాలి తప్ప ఇంకెప్పటికీ వాళ్ళు బాగుపడడానికి వీల్లేదు. సాతానుగాడు వేసే తంత్రాలు ఇలాగే ఉంటాయి. ఇప్పుడు వాడి ఉద్దేశం ఏంటి? ఒకప్పుడు ఒంటి మీద బట్టలు లేకుండా బ్రతికాలి వీళ్ళు, ఒకప్పుడు మా కింద పాలేరులాగా పనిచేశారు, ఒకప్పుడు మేము పెట్టిందే వాళ్ళకి తిండి, ఒకప్పుడు మాకు దాసోహం చేశారు, ఇప్పుడు కూడా అలాగే ఉండాలి. ఎప్పుడైతే క్రైస్తవులోనికి వెళ్ళాడో వాడికి ఏమొచ్చేస్తుంది? స్వతంత్రత వచ్చేస్తుంది, బుద్ధి కలుగుతుంది, జ్ఞానం కలుగుతుంది, వివేచన కలుగుతుంది. ఏమండి, సన్మార్గం వైపు వెళ్తున్నాడు, అభివృద్ధి వైపు వెళ్తున్నాడు, మనతో పాటు కూర్చుంటున్నాడు. ఒకప్పుడు గోచి పెట్టుకుని మన పాదాల కింద కూర్చునేవాడు ఈరోజు సూట్ వేసుకుని షూ వేసుకుని మనతోటే కూర్చుంటున్నాడు.
ఇది కుదరదు, ఇది ఎప్పటికీ జరగటానికి వీల్లేదు. కాబట్టి ఏం చేయాలి? ఏం చేయాలి? మతాన్ని అడ్డెట్టుకోవాలి. ఏం అడ్డెట్టుకోవాలి? కులాన్ని అడ్డెట్టుకుంటే వినం కదా, కులాన్ని అడ్డెట్టుకుంటే వినం. కాబట్టి ఏం అడ్డెట్టుకుంటున్నాడు ఇప్పుడు? మతాన్ని అడ్డెట్టుకుని ఇదిగో నువ్వు మారిపోయావు అనుకో, తల్లిని మార్చేసినట్టు. అంటే తాగుబోతుడు ఎప్పుడు తాగుబోతుగానే ఉండాలి, దొంగ ఎప్పుడు దొంగగానే ఉండాలి, పేదోడు ఎప్పుడు పేదోడుగానే ఉండాలి, ఏమంటే అన్యాయస్తుడు ఎప్పుడు అన్యాయస్తుడిగానే ఉండాలి. వాళ్ళందరినీ మేము మా కాలు కింద పెట్టుకుని మేమే ఏలాలి అనేటువంటి స్వార్థపు ఉద్దేశంతో ఈరోజు మానవ యొక్క మనుగడ కొనసాగుతుంది. ఒకసారి ఆలోచించండి, అజ్ఞానంలో నుంచి బయటకు వద్దాం. ఒకప్పుడు అలాగే బ్రతికాం అజ్ఞానంలో. ఇప్పుడు మన తల్లిదండ్రులకు ఒంటి మీద బట్టలు లేకుండా బ్రతికారు ఒకప్పుడు. ఈరోజు బట్టలు లేకుండా రోడ్డు మీద తిరుగుతావు, గోసీలు పెట్టుకుని తిరగలుగుతావా? ఒకప్పుడు మన స్త్రీలు, అది చెల్ల, అక్క, వదిన, లేకపోతే భార్య, అమ్మ, మనం వివాహం చేసుకుంటే ఇతరుడి దగ్గరికి వెళ్ళి పడుకోవలసినటువంటి పరిస్థితులు ఈరోజు పంపిస్తాం అలాగా? మరి అలాగే ఉండమని కోరుతున్నారు కదా ఇప్పుడు. ఇప్పుడు కోరమనేది ఏంటి? అందులోనే ఉండండి, మా కిందే తొత్తులుగా ఉండండి, అలాగే మీరు బ్రతకండి, ఎప్పటికీ మీరు మారొద్దు. మారిపోతే మీరు మా మాట వినరు, మా పనులు మేమే చేసుకోవాలి, మాకు పాలేరుతానం చేసేవాడు ఉండడు, మాకు అన్నీ మోసుకొచ్చేవాడు ఉండడు, మా పనులు మేమే చేసుకోవాలి. కాబట్టి ఇలా మారిపోతున్నారు వీళ్ళందరూ. ఏం చేయాలి ఇప్పుడు? తల్లినడ్డెట్టాడు, సెంటిమెంట్ మాట. ఇప్పుడు నేను అడుగుతున్నాను, అదే వాస్తవం అయితే అదే వాస్తవం అయితే ఒక్కసారి మరి పూర్వం ఉన్నట్టుగానే ఇప్పుడు కూడా ఏం చేయాలి? ఆ సిద్ధాంతాలు చెప్పినట్లుగానే బా అంతే కదండి. బట్టలు వేసుకోకూడదు పూర్తిగా, మనకి మూతుకు ముంత ఉండాలి, వెనకాల తాటేకు ఉండాలి, గోసియే పెట్టుకోవాలి, ఒక చోటకెళ్ళి నీళ్ళు తాగకూడదు. అయ్యే కదా పూర్వం ఉన్నటువంటి సిద్ధాంతాలన్నీ అయ్యే కదా. ఏమంటే మనం ఒక దాంట్లో స్వతంత్రంగా వెళ్ళటానికి లేదు, ఏది సాధించడానికి లేదు, ఏ ఉన్నతమైన స్థితిలోకి ఎదగటానికి లేదు. ఏమంటే చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో బ్రతికాం. అవన్నీ తప్పు అని తెలుసుకుంటున్నావు కదా, ఒకప్పుడు మన తల్లిదండ్రులు ఏమండి ఇవేవి కలిగి లేరు. ఈరోజు అన్నీ మనం కలిగి జీవించాలని ఇష్టపడుతున్నాం. మంచి గృహం కట్టుకోవాలనుకుంటున్నాం, మంచి బట్ట కట్టుకోవాలనుకుంటున్నాం, మంచి వాహనాలు కలిగి ఉండాలనుకుంటున్నాం, ఏమంటే ఖరీదైన మంచి ఉద్యోగాలు మన పిల్లలు చేయాలనుకుంటున్నాం. ఇవన్నీ ఎందుకు కోరుకుంటున్నావు? మంచి టెక్నాలజీ కలిగి మనము జీవించాలనుకుంటున్నాం. ఇవన్నీ ఎవరు కనిపెట్టారు? నేను గతంలో కూడా చెప్పాను, భూమి మీద ప్రతి మానవుడు వాడుతున్నటువంటి వస్తువుల్లో ఇంచుమించుగా ఎనభై శాతం క్రైస్తవులు కనిపెట్టినయే.
మరి క్రైస్తవుడు కనిపెట్టగలిగాడంటే, క్రైస్తవుడు అవి ఆ వస్తువులు కనిపెట్టగలిగాడంటే
ఆ వస్తువులు కనిపెట్టడానికి కలిగినటువంటి జ్ఞానం ఎక్కడది? బైబిల్లో నుంచి సంపాదించుకున్నది కాదా? ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మన చేతుల్లో మన ఇంట్లో ఉన్న వస్తువులు పరిశీలన చేయండి. ఆ వస్తువులు తయారయ్యి మన దగ్గరకు వచ్చినాయి అంటే ఆ తయారయ్యే యంత్రాలను కనిపెట్టింది ఎవరో?
దాని వెనకాల ఏదో ఒక వ్యక్తి
ఉంటాడు. ఆ వ్యక్తి ఎవరో పరిశీలన చేయి.
అలాగే ఎన్ని మానేస్తావు, ఎన్ని మానేయగలుగుతావు క్రైస్తవుడు కనిపెట్టినవి? అలా మానేస్తే చివరికి ఏదీ లేకుండా ఏం చేయాలి? గాలి ఆరగించి చచ్చిపోవాలి. కాబట్టి అజ్ఞానాన్ని విడిచిపెడదాం, అంధకార సంబంధమైన పరిస్థితులు విడిచిపెడదాం.
నన్ను ఒక అబ్బాయి ఇలాగే అడిగాడు, అనే పూర్వం నుంచి ఉన్నాయే అలాగే నడుస్తామని అలాగే ఉండిపోతాం, నువ్వెన్ని చెప్పు అన్నాడు.
ఇలా మారితే తల్లిని మార్చేసినట్టు అన్నయ్య అన్నాడు. అప్పుడు నేను అన్నాను, బాబు ఒక మాట నిన్ను అడుగుతాను, నాకు సరైన సమాధానం చెప్పు.
అయితే అడుగు అన్నాడు. ఇప్పుడు నువ్వు ఈ ఊర్లో పుట్టావు, ఈ ఊర్లోనే పెరుగుతున్నావు, ఒక వృత్తి కలిగి ఉన్నావు, ఇప్పుడు నువ్వు ఎదుగుతున్నావు, ఇక్కడ వాతావరణం అంతా నువ్వు గమనిస్తున్నావు.
నువ్వు ఎదగటానికి
నీకు భవిష్యత్తు లేనది లేదు అని నీకు అర్థమైనప్పుడు ఏం చేస్తున్నావు?
ఇక్కడే పుట్టావు, ఇక్కడే పెరిగావు, ఇక్కడే జీవిస్తున్నావు. ఇప్పుడు నువ్వు బ్రతకడానికి ఆధారం ఇక్కడ ఏమీ కనబట్టలేదు.
అప్పుడు ఏం చేస్తున్నావు?
ఏమండి, వేరే చోటకి వెళ్తున్నావు కదా, తల్లిని వదిలి పెడుతున్నావు, తండ్రిని వదిలి పెడుతున్నావు, ప్రాంతాన్ని వదిలి పెడుతున్నావు, కులాన్ని వదిలి పెడుతున్నావు,
ఏమండి బంధువులు వదిలిపెడుతున్నావు, దేశాన్ని వదిలిపెట్టేసి ఏం చేస్తున్నావు? ఇంకొక దేశాలు వెళ్ళిపోతున్నావు. ఎందుకోసం? బ్రతకడం కోసం. అదేంటి మరి ఊరిని వదిలిపెట్టేస్తే ఏం వదిలిపెట్టేసినట్టు? తల్లిని వదిలిపెట్టేసినట్టే కదా. ఈ వృత్తి కాకుండా ఇంకొక వృత్తి చేస్తే ఏం చేసినట్టు? మరి మన పూర్వీకులు ఎలా బ్రతికారు అలాగే బ్రతకాలి కదా మనం.
అజ్ఞానపు మాటలండి, అజ్ఞానపు సిద్ధాంతాలండి ఇవన్నీ.
అంటే మనిషిని ఎదగకుండా చేయడానికి చేసే పద్ధతులు ఇవన్నీ కూడా.
కానీ యేసు ప్రభు అలా అనగదొక్కలేదు ఎవరిని.
ఎందుకు క్రైస్తవ్యంలోనికి ప్రతి ఒక్కళ్ళు రాగలుగుతున్నారంటే ప్రతి వ్యక్తిని కూడా సమానంగా చూసింది యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే. దేవునికి స్తోత్రం. వ్యత్యాసాలు కొట్టేశాడు,
భేదాలు కొట్టేశాడు, సత్యాన్ని చెప్పాడు, మోసపూరితంగా ఎవరికి ఏది
చెప్పలేదు ఆయన.
మా నువ్వేదైతే నేను చెప్పానో
అది నీకు గ్రంథంగా నీ చేతికి ఇస్తున్నానని ఇచ్చాడు. ప్రపంచంలో ఇన్ని మతాలు ఉన్నాయి కదండి, ఇన్ని మతాలు ఉన్నాయి కదా, ఇన్ని మతాలను ఆచరిస్తున్న వారిని ఒకసారి ఆలోచన చేయండి.
ఆ మత గ్రంథాలు ఎంతమంది దగ్గర ఉన్నాయో పూర్తిగా దాన్ని ప్రారంభం నుంచి ముగింపు వరకు
కంఠాపదంగా చదివిన వాళ్ళు చాలా తక్కువ.
కాబట్టి ఎవరు ఏది చెప్తే దానికి లోబడిపోతున్నారు ఈరోజు మనుషులు.
కానీ క్రైస్తవ్యంలో ఉన్నదేంటో తెలుసా? చిన్న పిల్లోడు దగ్గర నుంచి ముసలోడు వరకు వాడికి చదువు వచ్చినా రాకపోయినా బైబిల్ గ్రంథం అనేటువంటిది దేవుడు చేతిలో పెట్టాడంటే కారణం దానిలో అంత యథార్థత ఉంది కాబట్టి, అంత పరిశుద్ధత ఉంది కాబట్టి, అంత నిజాయితీ ఉంది కాబట్టి దేవుడు ప్రతి మనిషి చేతిలో పెడుతున్నాడు. ఏవేవో ఏవేవో కల్పించి మనుషుల్ని దేవునిలోనికి రాకుండా, దేవుణ్ణి ఎరగకుండా దుష్టుడు పన్నాగాలు పన్నేటువంటి కాలంలోకి వచ్చేసాం. కారణం ఏంటంటే ఆయన రాకడ సమీపించిందన్న సంగతి వాడికి అర్థమయ్యి ఈ కుతంత్రాలన్నీ చేస్తూ ఉన్నాడు అన్న సంగతి మనం గుర్తించడం కోసం ఇన్ని విషయాలు మీకు చెప్పవలసి వచ్చింది.